Hello crazy family, good afternoon అందరికీ. ఈరోజు ఫుల్ చల్లగా ఉంది కదా వెదర్, క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు స్నానాలు అయ్యి వాళ్ళకి పాలు అన్నీ అయ్యేపాటికి ఇంక ఈ టైం అయిపోయింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే అత్తమ్మ పన్నీర్ బిర్యానీ చేస్తున్నారు. అది ఫుల్ రెసిపీ ఈ వ్లాగ్లో మొత్తం ఏ టు జెడ్ అంతా చూపిస్తాము. మహి బాబు ఏమో ఆడుకుంటున్నాడు. మహి మహి అటు ఇటు నాన్న ఇటు ఓంటములే అయ్యయ్యో నవ్వమహములు ఓంటములే అయ్యయ్యో. ఈరోజు కొంచెం చల్లగా ఉంది కదా, ఇంకా డంగ్రీ మోడల్ వేశాను, అంత చిరాగ్గా అనిపించదని చెప్పి. అత్తమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. అత్తమ్మ ఏం చేస్తున్నారు?
బిర్యానీకి రెడీ చేసుకున్నాను. హాయ్ చెప్పాలిగా. హాయ్
అందరికీ హాయ్.
అందరికీ హాయ్. అదే పన్నీర్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా, అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఈ రెసిపీ అడిగారు ఎవరో, కామెంట్ పెట్టారు,
కంటిన్యూస్గా ఇంకా మొత్తం అంతా చూపిస్తాము, ఏ టు జెడ్, ఎంత క్వాంటిటీ వేసుకుంటున్నాము, ఎంతెంత తీసుకుంటున్నాము కూడా చెప్తాము.
చూపిస్తాను. బియ్యం ఈ గ్లాస్తో ఐదు వేసుకున్నాం. వాటర్ కూడా ఒకటిన్నర వేసుకోవాలి. అంటే కొద్దిగా బాగా పలుక కావాలంటే కొద్ది తగ్గించేసుకోవచ్చు.
ఒకటి
మా ఒకటిన్నర వేసుకోవాలి.
గ్లాస్కి ఒకటిన్నర వేసుకోవాలి.
బాస్మతి రైస్ కాబట్టి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. మరి పలుకున్నా బాగోదు కదా. చెక్క, లవంగాయి, యాలక్కాయలు, పువ్వు, మదీనా మోటో, మెంతాకు. అంటే అజీనా మోటో వేసుకుంటే వేసుకోవచ్చు, లేక లేదు. ఈ మట్టిగా కర్రీకి మిర్చి సాల్నా చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ రైస్లోకి,
రైస్లోకి టమాటా కూడా, కర్రీలో కొంచెం రైస్లో కొంచెం అన్నీ అలా కట్ చేసి పెట్టేసుకున్నారు.
పుదీనాకు, కొత్తిమీర.
కొత్తిమీర ఎంతమందికి సరిపోయేలా చేస్తున్నారు?
ఇప్పుడా మనం మనం నలుగురు పిల్లల్ని వదిలేసి ఇంకొకళ్ళు పెట్టాలనుకుంటున్నాం. మొత్తం ఒక ఆరుగురు ఏడుగురు తినొచ్చు, తిన తినొచ్చు చేస్తున్నా.
ఆరుగురు ఏడుగురు సరిపోయేలా చేస్తున్నారు. ఈ గ్లాస్తో కొలత ఐదు వేసుకున్నారు, ముందుగా నానబెట్టుకున్నారు బాస్మతి రైస్.
నానబెట్టుకోవాలి బాస్మతి రైస్. ఎప్పుడైనా రైస్ ముందుగా నానబెట్టుకుంటే బాగుంటుంది. ఈ పన్నీర్ ప్యాకెట్ రెండు వందల గ్రాములు వేసుకుంటే ఐదు గ్లాసుల బియ్యానికి ఒకటి సరిపెట్టుకోవచ్చు. మాకు ఎక్కువ కావాలని రెండు నాలుగు వందల గ్రాములు ఇవి, అంటే ఎక్కువ తగులుతాయి నోటికి అని రెండు వేసుకో బాగుంటుందని నాలుగు గ్రాములు.
రుచిగా బాగుంటుందని ఇంక. మహి ఓంటమ్మా ఎటు చూస్తున్నావు? నీకు ఆమ్ కావాలా? వచ్చేసావు వంటగదిలోకి.
ఆమ్ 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 ఆమ్.
ఆప్ ఆప్ కావాలా నీకు?
పాలు కలిపేది నువ్వే కదా, వంటగదిలో కదా, అందుకే వచ్చేసారు.
<laughs> ఓ మహి టిషుమ్ టిషుమ్. వాళ్ళన్న బజ్జున్నాడు, వీడు లేచాడు. ఇప్పుడు దాకా వీడు పడుకున్నాడు, వాళ్ళన్న ఆడుతూ ఉన్నాడు. షిఫ్ట్లు మారుతూ ఉంటారనమాట.
పన్నీర్ ముక్కలు కోసుకున్నాం. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇలాగ వేస్తే కొద్దిగా పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా మన ఇష్టం, చిన్నవి చేసుకోవాలి చేసుకోవచ్చు, పెద్దవైనా పెద్దవి చేసుకోవచ్చు.
ఇంత పెద్ద సైజు ముక్కలు.
ఆయిల్ పోసుకున్నాను, ఎంత లేదు కొంచెం యాభై గ్రాములు తక్కువ, కొద్దిగా లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు ఆయిల్ వేసేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది.
కొంచెం దోరగా కోడిగుడ్డు ఎలాగా కొద్దిగా ఫ్రై చేసుకుంటాం అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఫ్రై అవుతున్నాయి, కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా వేపుకోవాలి. ఈ పన్నీర్ తాజాదనుకుంటా, కొంచెం నీరు నీరుగా ఉంది. బ్రౌన్ కలర్లో వేపేసుకున్నాం. తాజాది అనుకుంటా, కొద్దిగా అతుక్కుంది కళాయికి, వేగిపోయి అతుక్కుంటుంది.
ఫ్రెష్ది అయితే కొంచెం అతుక్కున్నది.
అదే నీరు ఉంటుంది కదా, కొంచెం అతుక్కుంటుంది. అయినా బాగానే ఉంటుంది ఇలా ఉంటే. పక్క తీసుకున్నాం. ఇప్పుడు బిర్యానీకి రెడీ చేసుకున్నాం. ఎలాడుపు డబరా పెట్టుకోవచ్చు. నాకు కుక్కర్లో ఉండటం ఇష్టం, ఎందుకంటే ఐదు గ్లాసులే కదా, దీంట్లో సరిపోతుంది. కొద్దిగా నూనె వేసుకోవాలి, మూడు స్పూన్లు ఉంటుంది. గట్టి చెప్పాలి కదా. నెయ్యి రెండు టీ అంటే టీ స్పూన్లు అంటారే,
టూ టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి, త్రీ స్పూన్స్ ఏమో ఆయిల్ వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలి,
నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది.
ఆయిల్ ఇప్పుడే వేసారు కదా, కొంచెం ఆయిల్ హీట్ అయినాక ఇందాక ఆల్రెడీ చెప్పారు కదా, ఈ మసాలా దినుసులు వేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ చెక్క లవంగం యాలక్కాయలు వేసుకోవాలి. అత్తమ్మ వేసేస్తున్నారు. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుంటున్నారు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అత్తమ్మ.
రెండు పాయలు, మరి
రెండు పాయలు. ఎన్ని ఇవి ఉల్లిపాయలు?
రెండు పచ్చిమిరకాయలు ఐదు, అంటే రెండు సీల్సులు చేశారు కదా.
రెండు, ఐదు. ఆనియన్స్ ఏమో రెండు పెద్దవి అలా పొడుగ్గా కట్ చేసుకున్నారు. పచ్చిమిరపకాయలు ఏమో పొడుగ్గానే ఒక ఫైవ్ వేసుకోవాలి. పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా చిన్న చిన్నగా అలా తుంపుకుని కట్ చేసుకుంటున్నారు అత్తమ్మ.
చెయ్యక్కర్లేదు, ఒలిసి పెట్టుకున్నా ఉంటుంది.
కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. పుదీనా పుదీనా ఎందులో వేసుకున్నా బాగుంటుంది. ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఒక గుప్పుడు వచ్చినంత వేసుకోవడమే.
అలా
పుదీనా, కొత్తిమీర, కొత్తిమీర కంపల్సరీ, ఏ ఉన్నా లేకపోయినా కొత్తిమీర కంపల్సరీ.
అది ఉండాల్సిందే కొత్తిమీర.
మెంతాకు వేసుకుంటున్నారు.
అజినమో కొంచెం వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం
అజీనమోటో కొంచెం కొంచెం రుచికి బాగుంటుందని చెప్పి వేసుకుంటున్నారు. కొంచెం వేసేసుకుని ఇంకా బాగా కలుపుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలి, త్వరగా మగ్గుతుంది కాబట్టి. ఆనియన్స్ అవి బాగా మగ్గాయి. ఇప్పుడు టమాటా వేసేసుకుంటున్నారు అత్తమ్మ.
ఒక టమాటా చాలు,
ఒక్క టమాటా సరిపోతుంది. కొంచెం అంటే కర్రీకి నూనె బిర్యానీలో రెండిటికి కట్ చేసి పెట్టుకున్నారు.
రెండు కోసాము కానీ బిర్యానీకి ఒక టమాటా చాలు.
ఒక టమాటా సరిపోతుంది,
పేస్ట్ అనేది ఇష్టం, కొద్దిగా స్పైసీ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, కాదు
లేదంటే కొంచెం ఒక మాదిరిగా వేసుకుని సరిపోతుంది.
పెద్ద స్పూన్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మాకు కొద్ది స్పైసీ కావాలి
స్పైసీగా మేము ఎక్కువ స్పైసీగా తింటాం కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాము, లేదంటే ఒక పెద్ద స్పూన్ సరిపోతుంది.
కాబట్టి ఇంకా వేసుకో సరిపోతుంది.
ఇంకా మొత్తం అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకుని కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా,
గరం మసాలా ఎక్కువ వేసుకోకూడదు, ఘాటు అయిపోయింది చాలు. అంటే
కొంచెం పెరుగేసుకుంటున్నారు అత్తమ్మ, బాగుంటుందని, టేస్ట్ అది బాగుంటుంది.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
మరీ ఎక్కువ కాదు, లైట్గా వేసుకుంటే చాలు.
కొంచెం కలర్ఫుల్గా ఉంటే కొంచెం పసుపు వేసుకో
కొంచెం పసుపు వేసుకుంటున్నారు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి.
వేసేసి
భలే కలర్ఫుల్గా ఉంది, బాగున్నాయి. ముక్కలు వేసుకున్న తర్వాత చూడండి మొత్తం అంతా బాగా మగ్గింది కదా. ఇప్పుడు బియ్యం వాటర్ పోసుకోవాలి కదా, ఫస్ట్ ఎసరు పోసు బియ్యం వేసేసిన తర్వాత
కాదు, బియ్యం వేసేసి వేసేసి ఆ తర్వాత వాటర్ పోస్తారు. వాటర్ పోసుకున్నాక బియ్యం వేస్తారు, కానీ కొద్ది నూనెలో రైస్ ఇలా వేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇలాగే చేస్తాను.
రైస్ వేసేసుకుంటున్నారు అత్తమ్మ.
రైస్ వేసుకొని ఒకసారి తిప్పి వాటర్ పోస్తాను. చాలా బాగుంటుంది ఇలా అయితే రైస్
ఇలాగా వేసుకున్న రైస్ని ఇంకా బాగా ఇలా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో
అని గట్టిగా కలపకూడదు, ఎందుకంటే ఇరిగిపోయిద్ది.
విరిగిపోతుంది.
బాస్మతి రైస్ కాబట్టి ఇరిగిపోయిద్ది. ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు.
ప్రతిసారి వేసుకోలేం కాబట్టి అత్తమ్మ ఈ గ్లాస్తో కొలుచుకుని చెంబుతో పోసుకుంటున్నారు.
అవి వేసుకున్నాను కాబట్టి
ఒక్కొక్క దా ఒక్కొక్క గ్లాస్కి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలి.
పోసుకోవాలి.
ఆ కొలతలో కొలుచుకుంటే ఇప్పుడు చెంబున్నర వాటర్ పోయాలి.
ఐదు బియ్యం కరెక్ట్గా పోసాను.
ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం ఆ హాఫ్ లెక్క వేసుకుంటున్నారు. రెండు, ఇంకొకటి అయితే సరిపోతుంది, చాలు.
చాలు. మీరు దేంతో కొలుసుకుంటే దాంతో ఇప్పుడు గ్లాస్ బియ్యం అనుకో, గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి కొద్ది తగ్గినా పర్వాలేదు, ఎందుకంటే అది ఊడికి. మామూలు రైస్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది.
అత్తమ్మ దీంతో కొలుచుకుని వేసుకున్నారు కాబట్టి దీంతోనే వాటర్ మెజర్మెంట్ తీసుకుని పోసుకున్నారు.
అంటే మీకు చూపించానుగా
నార్మల్ గ్లాస్ తో పోసుకుంటే సేమ్ దాని కొలతతోనే పోసుకోవాలి. అంటే బిగినర్స్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే లేదంటే సుమారుగా వేసేసుకోవచ్చు.
అది రైసు బాస్మతి రైస్ కాబట్టి ఒక్కొక్కరు అలా నూనెలు వేసి వేపుకుంటే ఇరిగిపోతాయని ఫీల్ అవుతారు. కానీ ఇరగవు, లైట్గా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకంట లైట్గా కలుపుకుంటే ఇదిగో చూడు ఏమి ఇరిగాయి ఇరగలేదు చూడండి, ఏమి ఇరగలేదు.
ఓ గట్టిగా కాకుండా లైట్ గా కలుపుకుని ఒక్క రెండు నిమిషాలే అలా వేయించుకుని వెంటనే ఇంకా ఎసరు వేసేసుకోవడమే.
అలా
ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నారు అత్తమ్మ, కొంచెం
తగినంత వేసుకోవాలి. మనకి ఎంత తింటామో అంత అంతే.
టేస్ట్ బట్టి. మళ్ళీ కావాలంటే తక్కువైంది అనుకుంటే ఇప్పుడు మరుగుతుంది కదా వాటర్లో, ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోలేదు అనుకుంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు.
మళ్ళీ యాడ్ చేసుకోవాలి.
ఒక గంట అయ్యింది, రైస్ ఉడికిందో లేదో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. వావ్, అయిపోయింది.
అయిపోయింది రైస్ అన్నీ కరెక్ట్గా సరిపోయింది.
ఒకసారి మామూలుగా అలా కలుపుకుని చూసుకుందాము. కరెక్ట్గా అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. స్మెల్ అయితే బాగుంది, అదిరిపోయింది. కొంచెం మెతుకు మనము చెక్ చేసుకోవాలి కదా ఇంకా ఉడికిందో లేదో.
లేదు మగ్గిపోయింది, మనకు తెలిసిపోయింది కరెక్ట్గా వేసుకుంటాం వాటర్. ఇప్పుడు కలిపేటప్పుడు మనకు తెలిసిపోయింది. అయిపోయింది. ఇప్పుడు డెకరేషన్ చేసుకుని
ఇంకా లాస్ట్ లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకున్నారు. ఇంకా పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మహిబాబు జున్నుబాబు ఇద్దరు బజ్జున్నారు. ఏంటి జున్నమ్మ? జున్నుబాబు ఇప్పుడే లెగ్ లెగ్గిపోతున్నాడు. ఆయన ఏమో గేమ్ ఆడుకుంటున్నారు చూడండి ఎంత బాధ్యతగా. జున్ను బాబు నిద్ర అయిపోయిందమ్మో, లేచాడు. జున్నమ్మ అమ్మమ్మో, మా జున్ను బాబు లేచిన తర్వాత కాసేపు బద్ధకం వదిలేదాకా ఇంకలా ఊ ఊ అంటా ఉంటాడు. ఏం నాన్న చెప్పు, ఏం కావాలి? ఊ ఎత్తుకోనా? ఆ సరే. మమ్మీ ఏముందటు? మహి బాబు కూడా ఇప్పుడే లేచాడు, ఏడుస్తున్నాడు. జున్ను బాబు వాళ్ళ తమ్ముడు కన్నా చిన్న పిల్లోడు అయిపోయాడు చూడండి. నా ఒళ్ళో పడుకుంటాడంట. ఆ కావాలని చేస్తున్నాడు. ఏంటి అబ్బా ఫోన్ పడిపోయింది ఇప్పుడు. ఏంటి ఆమె తిన్నావా? నాని ఉంటున్నారా? అబ్బో ఆమె తిన్నావా అంటే చూడండి నాని ఉంటున్నారని చెప్తున్నాడు. పద నాని అడుగుదాం పద. ఆ వద్దా? ఏంటి నాని ఏంటి చెప్పు. నాని ఏనా? అత్తమ్మ మరి పన్నీర్ బిర్యానీలోకి కాంబినేషన్ ఏం చేస్తున్నారు?
ఇవాళ మనం ఎలాగా వెజ్జే కదా, సాటర్డే కాబట్టి
నాన్ వెజ్ తినము సాటర్డే, వెజిటేరియనే కాబట్టి. ఏం చేస్తున్నారు?
మిర్చి
వావ్, మిర్చికా సాలనా?
మిర్చి సాలన చేశా, బాగుంటుంది.
బాగుంది. ఇది ఫస్ట్ టైమే అత్తమ్మ చేయడము.
చేయటం ఫస్ట్ టైమే కానీ తెలుసు, కానీ ఎప్పుడు చేయలేదు. ఇవాళ బిర్యానీ చేశాను కాబట్టి పన్నీర్ బిర్యానీ చేసి దానికి కాంబినేషన్ కర్రీ ఏదో ఒకటి ఉండాలిగా. మిర్చి సాలన చేశాను.
ఇంకా ఈ మిర్చికా సాలన్ చేశారు.
ఆలు కుర్మా అయితే మోని తినకూడదు, అందుకే అందుకే మిర్చి చేస్తాను.
ఆ బంగాళదుంపలు అవి తినకూడదు. జున్ను చూడండి పడుకుని లేచిన తర్వాత రోజు ఇంతే కాసేపు ఇలా క్రాంకీగా ఉంటాడు. ఇంకా మావయ్య నా దగ్గర కాసేపు ఉంటే సెట్ అవుతాడు. మావయ్య లేరంట, స్నానానికి వెళ్ళారని చెప్పి ఓ ఏడుస్తున్నాడు. అయ్యో ఎక్కడికి వచ్చేస్తావో చెప్పు. జున్ను నాని బిర్యానీ చేశారు, తింటావా? అమ్మ ఏం కావాలి? బయటికి వెళ్తాడంట చూడండి.
బయట వద్దమ్మా జారిపోతావు. అయిపోయింది తాత.
చూడండి, జున్ను నటించేస్తున్నాడు, వాళ్ళ అమ్మ మీద ఉంటాడంట. అయితే ఒళ్ళు అయితే ఒళ్ళో ఉంటాడంట, లేకపోతే భుజం మీద ఉంటాడంట.
దిగట్లేదు చూడండి, వీడియో తీయనివ్వట్లేదు. అత్తమ్మ దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామని అంటే
జున్ను వెళ్ళి తాతయ్య వచ్చాడు.
అగో తాతయ్య వచ్చారు చూడండి ఎంత సడన్ గా లెగిసాడు. ఏది లేరా? కాకా కాకా అని ఊరిస్తున్నాడు, తింటాడంట. సో ఎలా ఉందో ఆయనకి ఇస్తాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
ఏది? ఆ,
జున్నమ్మ ఎలా ఉంది? బాగుందా? సూపర్.
సూపర్.
ఎలా ఉంది చెప్పు, సూపర్ అంటావుగా.
తీసుకుంటే ఒకటి తీసుకుంటే ఆడది బాగుంది.
Wow super.
చెప్పు మమ్మీకి చెప్పు సూపర్ అని, నానికి సూపర్,
నానికి చెప్పాలి సూపర్ అని.
నానికి సూపర్ అని చెప్పు.
వాడు నిద్రమత్తులో ఉన్నాడు కదా, ఆకలేసి తింటున్నాడు. ఇంకా పన్నీర్ బిర్యానీలోకి అత్తమ్మ కాంబినేషన్ గా మిర్చికా సాలన్ చేశారు. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయన టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. ఎలా ఉంది చిన్ను?
చూస్తుంటే నోరూరిపోతుంది, వాసనలు అదరగొట్టేసింది మనోరమ్మ గారు. ఎక్సలెంట్. ఇంకా చికెన్ మటన్ బిర్యానీ అయితే ఇంకా బాగుండేదేమో, అంత బాగుంది, చాలా బాగుంది.
నాన్ వెజ్ వాళ్ళకి ఇంకా నాన్ వెజ్ తినని రోజు ఇలా చేసుకోవచ్చు. లేదు అచ్చంగా వెజ్ చేసుకోవాలి అని అనుకుంటే గనక ఇలా వెజిటేరియన్ లో ఇలా పన్నీర్ బిర్యానీ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది.
సూపర్ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది.
మిర్చికా సాలన్ ఎలా ఉంది?
ఏమంటారు, హోటల్లో కన్నా ఇదే చాలా బాగా నచ్చింది.
అంటే
హోటల్లో అసలు తిన్న కూడా తిన్నాం తిన్నాం.
అత్తమ్మకి తెలుసు కానీ ఇప్పుడు దాకా చెయ్యలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట ట్రై చేయడం. రెసిపీ కూడా మేము విడిగా ఒక వీడియో చేసి మీకు పెడతాము. ఇంకా ఈ రోజైతే పన్నీర్ బిర్యానీ అయితే చేసాము.
హోటల్ కన్నా మిర్చి కసాలు మా అమ్మ చేసింది ఇంకా చాలా బాగుంది. హోటల్లో నచ్చదు అసలు నాకు, చాలా బాగుంది.
వద్దు వద్దు అన్నాడు,
ఆ ఎందుకమ్మా వద్దు మిర్చికా సాలన్ బాగోదు వద్దు అని అన్నారు.
బాగోదు.
మష్రూమ్స్ తీసుకొస్తా అని చెప్పన్నా.
మష్రూమ్ కర్రీ చేయన్నారు, లేదు ట్రై చేస్తాను బాగుంటుందని ఇంకా అత్తమ్మ చేశారు. ఇంకా పన్నీర్ బిర్యానీ అత్తమ్మ చేశారు కదా, ఫుల్గా లాగించేస్తాము. ఇంకా ఈవినింగ్ గులాబ్ జామ్ చేస్తాము. ఆ వీడియో అనేది నెక్స్ట్ పార్ట్ లో పెడతాం అనమాట. సో ఈ వీడియోకి అయితే ఇదే అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned guys. Thank you all for watching. Bye. Bye చెప్పు జున్ను. Bye, take care all.
<laughs>